చెప్పండి, రోడ్లు కానీ డ్రైన్లు కానీ మీకు ఇంకేం కావాలో చెప్పండి. అవన్నీ కూడా అధికారులు వచ్చారు, రాసుకుంటారు, ఎస్టిమేషన్లు ఇస్తారు. నేను ప్రభుత్వంతో మాట్లాడి ఎన్ని కోట్లైనా సరే మంజూరు చేయించి ఈ గొల్లగూడెం పంచాయతీని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడమే నా ముందున్నటువంటి లక్ష్యం. అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు ఏదంటే అది చేయడానికి. ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇవాళ ఆ రకంగా ముందుకెళ్దామని నేను తెలియజేసుకుంటూ మీ అందరికీ రైతాంగానికి పంటలు ఎండిపోకుండా ఆకాశం వైపు చూడకుండా రెండు పంటలు పండాలంటే పులుసుబంత ప్రాజెక్టు చాలా కీలకమైనది. పులుసుబంత ప్రాజెక్టు గతంలో 2 సార్లు ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేయలేరనే బాధ మిగిలిపోయింది. కానీ మళ్ళీ దేవుడు అవకాశం ఇచ్చినాడు. మీరందరూ కూడా ఆ రోజున 6 గ్యారెంటీ పథకాలు చెబితే నమ్మారు. ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గెలిపించాలని మీరందరూ ఎవరు చెప్పినా నమ్మలా. మరి ఆ రోజున పార్టీగా నేను నాతో పాటు కూర్చున్న నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామం తిరిగి ఈసారి మీరు కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే గ్యారెంటీ పథకాలు అమలవుతాయి, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అని మీరు నమ్మారు, మా మాటలు నమ్మారు, విశ్వసించారు, మమ్మల్ని గెలిపించినారు. ఇక్కడ మీరు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినా అక్కడ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అయినారు. కాబట్టి నా కోరిక, నా చిరకాల కోరిక ఈ కరకగూడెం మండలంలో పులుసుబంత ప్రాజెక్టు స్థాపించాలా, దాన్ని నిర్మించాలని నా లక్ష్యం. ఈ పదవులు శాస్త్రం కాదు, 5 ఏళ్ళు ఉంటాయి పోతాయి. రేపు పులుసుబంతకు సంబంధించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా త్వరలోనే మళ్ళీ హైదరాబాద్ పోయి పులుసుబంత ప్రాజెక్టుకి ఎన్ని కోట్లు అవసరం అన్ని కోట్లు ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు, ఇస్తానన్నారు. ఆ ప్రక్రియ స్టార్ట్ అవుతా ఉంది. ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా ఇక్కడే వచ్చినారు. దానికి సంబంధించినటువంటి ఫారెస్ట్ భూమి కూడా సేకరించాం. దాని ఎంత పోతుందో దాని గవర్నమెంట్ కూడా మనం ఇవ్వడం జరిగింది. డిఎఫ్ఓ గారు కూడా లెటరు ఇవ్వమని చెప్పినాను. అరణ్య భవన్లో కూడా మన ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ అధికారులు పోయి ఇచ్చినారు. త్వరలోనే నిధులు మంజూరు చేయించి ఇక్కడ మీకు ఒక తలాపున పైన ఉంటుంది పులుసుబంత ప్రాజెక్టు నిర్మాణం చేపడితే ఈ కరకగూడెం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు 2 పంటలు పండుతాయి, pinapaka మండలానికి కూడా నీళ్లు పోతాయి. అదే నా లక్ష్యం, నా కోరిక. ఈ పదవులు వస్తాయి పోతాయి, అది శాశ్వతంగా తరతరాలుగా ఉంటుంది. పులుసు వంతకి మన తప్పనిసరిగా నిధులు మంజూరు చేయించి మన మంత్రులను తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టించి మీ ముందు శబాస్ అనిపించుకునే విధంగా పులుసు వంతకు నిధులు మంజూరు చేపిస్తానని మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నా, సంతోషంగా మాటిస్తా ఉన్నా. 100% నిధులు ముఖ్యమంత్రి గారు ఇస్తారు, నేను తీసుకొస్తాను. పులుసు వంత ఈ 5 ఏళ్లలో కట్టి మీ 2 పంటలు నీళ్ళు బాధ్యత నాది అని చెప్పేసి మీ అందరికీ గర్వంగా నేను చెప్తా ఉన్నా. అదే కాకుండా ఇంకా స్థానికంగా ఉన్న సమస్యలు ఏదున్నా సరే నా దృష్టికి తీసుకురండి, నేరుగా నన్ను కలవండి. ప్రభుత్వ పథకాలు అందకపోయినా అభివృద్ధి ఏదైనా కావాలన్నా అవన్నీ కూడా చేసి పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు అది చేయించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున పంచాయతీ లెవెల్ అధికారులు ప్రజలతో మరి ఓపెన్ గా జరిగే సమీక్ష సమావేశానికి హాజరైనటువంటి మీకు అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా. Thank you.